అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త విధానానికి నాంది పలికింది ysrcp పార్టీ. ఆ విధానం ఏంటంటే, గతంలో congress ysrcp జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక వాలంటరీ వ్యవస్థని ఏర్పాటు చేశారు. ఎంతోమంది నిరుద్యోగులు ప్రతి గ్రామంలోనూ ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీలు, పీజీలు, ఇంజనీర్లు చేసినటువంటి వ్యక్తులందరూ కూడా అప్లై చేసుకుని ఏదో ప్రభుత్వ ఉద్యోగం అని, ప్రభుత్వంలో ఉద్యోగం వస్తే రేపు రాబోయే రోజుల్లో ఈవేళ 5,000 రూపాయలైనా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంటుందని ఆలోచనతోటి కొంతమంది చదువులు కూడా మధ్యలో ఆపేసి వాళ్ళ ఉద్యోగ ప్రయత్నం కూడా మానుకుని ఈరోజు గ్రామ స్థాయిలో గ్రామ వాలంటీర్లుగా పనిచేయడానికి సిద్ధపడి గ్రామానికి 50 నుంచి 100 మంది యువకులు, మహిళలు అందరూ కూడా ఆశతో ఈరోజు వాలంటీర్గా జాయిన్ అయ్యారు. కేవలం 5,000 రూపాయల జీతం కోసం ఈరోజు కనీసం కిరాణా కొట్లో లాంటి దాంట్లో పనిచేసిన మినిమం 15,000 రూపాయలు ఉంది ఈరోజు జీతం. అయినప్పటికీ ఇది ప్రభుత్వ ఉద్యోగం అని, రాబోయే రోజుల్లో మా జీతాలు పెరుగుతాయి, మా బతుకులు బాగుంటాయి, మా జీవితాలు బాగుంటాయనే ఉద్దేశంతో వాళ్ళు 5 సంవత్సరాలుగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయితే ఎన్నికల కమిషన్ ఈరోజు వాలంటరీ వ్యవస్థని ఎన్నికల నియమావళిలో ఎక్కడ వాడుకోవడానికి వీల్లేదని, ఈ ఎన్నికల తాలూకా విధుల్ని వాళ్ళు నిర్వహించకూడదని ఈసీ ఆదేశం చేయడం జరిగింది. దీనికి ఒక కుట్రపూరితమైన ఆలోచన చేసి వాలంటీర్లని మొత్తానికి రాజీనామా చేపించి అదే వాలంటీర్లను వాళ్ళతో కార్యకర్తలుగా తిప్పుకుంటూ గ్రామంలోని ఇంటింటికి స్లిప్పులు పంచడం, ప్రచారాలు చేయడం లాంటి వాటి కోసం వాడుకోవడం జరుగుతుంది. ముందుగా ఇది ఈసీ ఖచ్చితంగా గుర్తించవలసినటువంటి అంశం. మరి వారు ఎందుకు గుర్తించట్లేదో, గత 5 సంవత్సరాలుగా వాలంటీర్గా పనిచేసి ప్రతి ఇంటితోనూ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాలంటీర్లు ఈరోజు ysrcp పార్టీ కార్యకర్తలుగా మారి ప్రతి ఇంట్లోనూ గడప గడపకు తిరిగి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళని ఎందుకు నియంత్రించట్లేదో ఒకసారి ఈసీ అధికారులు ఒకసారి ఆలోచించుకోవాలి. అలాగే వాలంటీర్లకు నేను చెప్తున్నటువంటి ఒక మాట, సోదరులారా, సోదరిమణులారా, మీరు ఈరోజు వాలంటరీ వ్యవస్థలో ప్రభుత్వంలో పనిచేస్తున్నామని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ ysrcp ప్రభుత్వం మిమ్మల్ని వాలంటీర్గా కాకుండా ఒక కార్యకర్తలుగా వినియోగించుకుంటూ ఉన్నారు. గతంలో గత 5 సంవత్సరాల కూడా వాలంటీర్ వ్యవస్థ ysrcp కార్యకర్తలేనని, వారు ప్రభుత్వంలో భాగస్వాములు కాదని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటే ఈరోజు మీరు రిజైన్ చేసి అది నిజమని నిరూపించారు. మిమ్మల్ని ఏ ప్రభుత్వం వచ్చినా అటు congress కానీ ఏ ఇతర పక్షాలు కానీ మిమ్మల్ని వాలంటీర్గా తీసేస్తామని కానీ, మీ ఉద్యోగ భద్రత లేదని కానీ, మిమ్మల్ని విధులను తొలగిస్తామని కానీ ఎవరూ చెప్పలేదు. పైగా కొన్ని పార్టీలు మీకు జీతాన్ని 5,000 రూపాయలు సరిపోదు, అది 10,000 15,000 చేస్తామని కూడా హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఏ కారణం చేత మీరు రిజైన్ చేసి ఈ అధికారులు స్థానిక ఎమ్మెల్యేల మాట విని మీరు రిజైన్ చేసి మీ భవిష్యత్తుని నాశనం చేసుకుంటూ ఉన్నారు? ఇది మీరందరూ ఒకసారి పునర్ ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నాను. మీరందరూ మంచి భవిష్యత్తు ఉన్నటువంటి యువకులు, అలాగే మహిళలు, మీ అందరి తరఫున నేను ఒక మాట అడుగుతున్నా, మీరు అసలు పునరాలోచన చేయండి. మీరు రాజీనామా చేయడం వల్ల రేపొద్దు ఈ ప్రభుత్వం రాకపోతే మీ భవిష్యత్తు ఏంటి, ఈ ప్రభుత్వం గ్యారంటీ ఏంటి? స్థానిక ఒక ఎమ్మెల్యే నెగ్గినంత మాత్రాన రేపొద్దున గవర్నమెంట్ రాకపోతే మీ పరిస్థితి ఏంటి? ఈరోజు మీరు congress పార్టీ కార్యకర్తలుగా తిరుగుతూ ఉంటే ఏ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకుంటుంది? ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. కాబట్టి యువకులు, విద్యావంతులు అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు, మీరందరూ చాలా కష్టపడి 5 సంవత్సరాలు పనిచేశారు గ్రామం కోసం, ప్రతి పని ఇంటింటికి చేర్చారు. మీ అందరి మీద ప్రజలకి కొద్దిగా విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం మీరు పోగొట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు ఒక పార్టీకి మీరు అమ్ముడిపోయినట్టుగా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. దాన్ని నుంచి మీరు బయటకు రావాలంటే మీ ప్రయత్నాన్ని మానుకోండి. మీరు తిరిగి మీ విధులను జాయిన్ అవ్వండి, మీ విధులు మీరు నిర్వహించండి. రాబోయే సంవత్సరాల్లో రేపు ఎలక్షన్ అయిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా మిమ్మల్ని మళ్ళీ వాలంటీర్గా చూసే అవకాశం ఉంటుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈ పార్టీ ysrcp పార్టీని నమ్మి మీరు రిజైన్ చేసి బయటకు వచ్చి మీరు ఇవాళ ప్రచారంలో పాల్గొంటే ఏ ఇతర పార్టీ రేపు అధికారం వచ్చినా మిమ్మల్ని మళ్ళీ తిరిగి తీసుకోరన్న విషయాన్ని మీ అందరూ గుర్తించవలసిందిగా నేను కోరుకుంటూ ఈ విషయంలో మీరు అసలు పునరాలోచన చేయవలసిందిగా కోరుతున్నాను. విజ్ఞతగా ఆలోచన చేయండి. ఒక మాయ మాటలకి, వాళ్ళు చెప్పిన చేతలకి వాటికి మీరు మోసపోకండి చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.